నాకు ఈ ఇత్తనం ఇచ్చి సారు నాకు చాలా అతనికి నేనైతే కృతజ్ఞతలు ఎప్పుడు చచ్చేంత వరకైనా ఆ సార్ నేను ఎప్పుడూ కృతజ్ఞత తలుచుకుంటాను సార్.
మనం మెలీనా కంపెనీ సీడ్స్ విత్తనాలు అమ్మితే మనకి ఎటువంటి డోకా లేదు, రైతుల్లో గుడ్ will వస్తుంది. అన్ని రకాలుగా ఫెయిల్యూర్ అనేది ఇంతవరకు కనిపించలేదు, కంప్లైంట్ అనేది లేదు ఏ విత్తనం ఇచ్చినా కూడా.
సీడ్స్ రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్, ఆదోని సేల్స్ ఆఫీసర్ అండి. ఇప్పుడు ప్రస్తుతం మనం జమునా ఫీల్డ్లో ఉన్నాము. అది ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది అనేది రైతు మరియు డీలర్ విచ్చేసి ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం సార్.
నా మీ పేరునా?
వీరేష్ సార్.
వీరేష్. ఏ ఊరునా మీది?
కంపాడు సార్.
కంపాడు, కర్నూలు జిల్లా.
సిబిఎల్ మండలం, కర్నూలు జిల్లా సార్.
ఏమి విత్తనం వేసినారన్నా మీరు?
Melina seeds Jamuna 116 వేసినాం సార్.
ఎప్పుడు తెచ్చుకున్నారు విత్తనాలు?
ఆగస్టులో తెచ్చుకున్నాం సార్.
ఎవరి దగ్గర తెచ్చుకున్నారు?
పంచముఖుల సార్ దగ్గర తెచ్చుకున్నాం సార్.
పంచముఖ మహేంద్రబాబు సార్ దగ్గర.
అవును సార్.
ఎక్కడ నర్సరీ ఎక్కడ చల్లుకున్నారు?
ఇక్కడే చేనుల దగ్గర సార్.
చేనులోనే చల్లుకున్నారా?
చేనుల దగ్గర.
ఎప్పుడు నాటుకున్నారు మొగ పొలంలో?
August ending sir.
August ఎండింగ్లోన.
August ending.
వేసిన రోజు నుండి పెరుగుదల కానీ మీకు ఫ్లవరింగ్ కానీ ఏ రకంగా ఉంది మీ మాటలో చెప్పాలంటే?
నేను వేసిన ప్రతి ఆగస్ట్ నుంచి ఫ్లవరింగ్ కానీ ఇగుసు కానీ ఎక్కడ తగ్గలేదు సార్.
తగ్గలేదు.
వైరస్ మెయిన్ వైరస్ తట్టుకునే శక్తి సార్ ఇది చెట్టు మొక్క. నల్లి కానీ ఒక వైరస్ గజ్జి ముడత అట్లాంటివి ఉన్నాయి కదా, వేరే చేనులు ఉన్నాయి కానీ నా పాదక 2 ఎకరాలలో ఒక 20 చెట్లు మాత్రమే,
అవునులేండి. వా వా వా.
ఎక్కడ ముడత అనేది లేదు సార్. నా లైఫ్లో నేను 8 ఏళ్ళే సార్ రైతు ఫీల్డ్ బట్టి. ఈ 8 సంవత్సరాల నుంచి నేను ఇలాంటి ఇత్తనం ఎక్కడ చూడలే, ఎప్పుడు చూడలేదు సార్. నాకు ఈ ఇత్తనం ఇచ్చి సారు నాకు చాలా అతనికి నేనైతే కృతజ్ఞతలు ఎప్పుడు చచ్చేంత వరకైనా ఆ సార్ నేను ఎప్పుడూ కృతజ్ఞత తలుచుకుంటాను సార్.
నా
నా ఇత్తనం ఇప్పించి ఇంత నన్ను అప్పులున్నా అప్పు లేకుండా చేసి నాకు అతనికి ఎప్పటికైనా నాకు శిష్యునాగా ఉంటారు సార్ నేను మీకు ఎప్పటికైనా సార్. అట్లా నా ఇలాంటి ఇత్తనం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది సార్.
చూస్తున్నారు కదా రైతు మిత్రులారా. అన్న కలర్ కానీ సైజ్ కానీ ఏ రకంగా ఉంది?
ఎక్సలెంట్ ఉంది సార్. ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు సార్. సైజు డిలక్స్ మాదిరిగా దిగింది. ఇగుసు ఎక్కడున్నా ఇగుసుకి మొత్తము వరకు సైజు ఉంది సార్.
అంటే కింద నుంచి పై వరకు ఒకే సైజా? సైజులు మారినాయా?
ఒక్కటే సైజే ఉంది, ఇంకా మారలే అసలు. సన్న జంపులు వచ్చినాయి. ఇంకా ఇగుసు కూడా లాస్ట్కి సన్న ఇత్తనం పడుతుంది కదా ఇత్తనము, అది కాయ అలా అలాంటిది కూడా లేదు సార్.
సరే. కోతలు ఏమన్నా దింపినారన్నా మీరు?
తెంపలేదు సార్, ఇంకా తెంపాల.
తెంపలేదు. ఎంత కావచ్చు అనుకుంటున్నారు ఇప్పుడుండే కాయకి మొత్తం?
ఇది పాదకరండి సార్. 60 క్వింటాలు ఎక్స్పెక్టేషన్, 60 క్వింటాలు దాటాలని రైతులు కూడా అన్నారు.
60కి.
అది
రైతులు మీ ఊరు రైతులు తేజ వెరైటీలు వేస్తారు కన్నా వాళ్ళు వాళ్ళ వెరైటీలకి మన దానికి తేడాలు ఏమంటే?
చాలా తేడా ఉంది సార్, చాలా తేడా ఉంది. ఇంకా అసలు వాళ్ళు వేరే ఇతరము వేసి నా చేనులోకి వచ్చి వాళ్ళే షాక్ అయిపోయినారు సార్. అసలు ఇంత పట్టింది, ఇంత మరి ఇంత లేదే, ఏ ఇతనం మీద ఏ కంపెనీ మీరు ఎక్కడ తెచ్చుకున్నారంటే మన జమినా వాళ్ళు 116 మెలీనా సీడ్స్ ఎమ్మిగనూరులో పంచముఖుల సార్ వద్ద తెచ్చుకున్నామని చెప్పినారు సార్. నేను ఈ పొద్దు మా ఊర్లో తేజ వెరైటీ అనేది లేదు సార్.
అదే ఇప్పుడు
దాదాపు అంటే ముందుకి 100 ఎకరాలు పైన వేస్తారు సార్.
అలాగే డీలర్ మాసేలు కూడా విచ్చేసి ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, మీకేమనిపించింది సార్ ఫీల్డ్ చూసి? మీరు చాలా రకాల తేజ వెరైటీలు అమ్ముతారు కదా, మాది గత 5 సంవత్సరాల నుంచి అమ్ముతున్నారు మీరు. మా సీడ్లో మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది, మీరు తృప్తిగా ఉన్నారా?
మిగతా కంపెనీల కంటే మెలీనా కంపెనీ అంటే మాకు ఒక నమ్మకము. ఆ నమ్మకంతో నేను చాలా రైతు సోదరులకి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి రైతు దగ్గర నుంచి కూడా పాజిటివ్ దృక్పథంతోనే సమాధానం ఉంటుంది. అందులో ఇక్కడ ఈ పైరు ఇంకా చాలా ఎక్సలెంట్. మనం ఇత్తనం ఇచ్చేదో ఒక గొప్పతనం అయితే దాన్ని పెంచి పోషించి దాన్ని సరైన మందులు కొట్టుకొని కష్టపడి రైతు కూడా పండించేది కూడా ఉండాలంటే అలాంటి రైతుల్లో మన వీరేష్ ఒకరు. ఇలాంటి రైతులు ఉంటే ఇంకా కంపెనీకి పేరు, మాకు పేరు, అందరికి పేరు. ఈ సందర్భంగా రైతును కూడా అభినందించాలి. ప్రతి రైతు ఇలా దీన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, మా ఇత్తనాలు అమ్మడంలోన మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా
అంటే ఈ ఇత్తనాలు బాగున్నాయి, గుండె మీద చేసుకొని కూర్చోవచ్చు.
చాలా నిర్భయంగా మనం మెలీనా కంపెనీ సీడ్స్ విత్తనాలు అమ్మితే మనకి ఎటువంటి డోకా లేదు. రైతుల్లో గుడ్ will వస్తుంది. అన్ని రకాలుగా ఫెయిల్యూర్ అనేది ఇంతవరకు కనిపించలేదు, కంప్లైంట్ అనేది లేదు ఏ ఇత్తనం ఇచ్చినా కూడా. అందులో మళ్ళీ స్పెషల్గా జమునా 116 ప్రతి చోట ఒకసారి వేసినారంటే ఒక ఎకర వేసినారంటే పక్కన 100 ఎకరాలు పడుతుంది నెక్స్ట్. అలా ఇంప్రూవ్మెంటే కనపడుతుంది, ఎక్కడ పోయినా కూడా అదే కనపడుతుంది.
పడుతుంది సార్, కనబడుతుంది. గ్యారంటీ సార్ ఇది సార్, అయితే గ్యారంటీ ముందుకి.
చూస్తున్నారు కదా రైతు మిత్రులారా, వచ్చిన డీలర్ మాసేలు కానీ రైతు వేసిన రైతు కానీ ఎంత సంతోషం వ్యక్తపరుస్తున్నారు అనేది. నమస్కారం అండి.